రాజనగరం నియోజకవర్గంలో బీజేపీ బలోపేతంగా కంబాల శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు మోడీని ఆదర్శంగా తీసుకొని ప్రజాసేవ ధ్యేయంగా పని చేస్తానని తెలిపారు రానున్న రోజుల్లో బీజేపీని ఆంధ్రప్రదేశ్ లో అధికారలోకి తీసుకురాడమే లక్షమని ఆయన అన్నారు ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే పెద్దలు సభాధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాస్ రావు గారు వారితో పాటు మాకు కొండవలేసి బీజేపీలో ఆహ్వానించినటువంటి రాజమండ్రి ఎంపీ గారు పురంధేశ్వరి గారికి అలాగే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి అలాగే మా జిల్లా అధ్యక్షులు విక్కిని విశ్వరస గారికి అలాగే రాజమండ్రి జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారికి అలాగే పెద్దలు మా అందరికీ గురుతూలు శ్రీ ఎమ్మెల్సి సోమ్ వీరరాజు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అయ్యా నా పేరు వరసాల ప్రసాద్ దళిత నాయకుండి నేను కంబాల శ్రీనివాసరావు గారితో పాటు బీజేపీ పార్టీలో కనువేయించుకున్నాను పురంధేశ్వరి మేడం గారు శాఖ నేను వైఎస్ఆర్ పార్టీలో స్టేట్ డైరెక్టర్ చేశాను అలాగే క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ కూడా చేశాను ఇవన్నీ విడిచిపెట్టుకుని కంబాల్ శ్రీనివాసరావు గారు చేస్తున్నటువంటి సేవ తత్పర భావాలకి ముగ్ధున్నయ్యి ఆయా పదవులకి ఆయా పార్టీకి రాజీనామా చేసి నాతో పాటు వందలాది మందిగా దళిత కుటుంబాలని బీజేపీ పార్టీలో ఆయనతో పాటు వెంటనే తీసుకురావడం జరిగింది ముఖ్యంగా నేను పెద్దలకు మనవ చేసేది ఏంటంటే ఈ వేళ వందలాది మంది కంబాల్ శ్రీనివాస్ గారి నాయకత్వంలో బీజేపీ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారన్న దానికి ఈ వేళ జరిగినటువంటి బీజేపీ పార్టీ బలోపేతం యొక్క కార్యక్రమం ఆ కార్యక్రమంలో ఆత్మీయ సమావేశం అని చెప్పి మీరు అందరూ గమనించాలని కోరుకుంటున్నారు ఈ ఆత్మీయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి వందలాది మంది ప్రజలు బీజేపీ పార్టీలో కంబాల శ్రీనివాస గారి నాయకత్వంలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు కనుక ఆ యొక్క కండువా వేసేటటువంటి అధికారం మాకు ఇంకా ఏమీ లేదు కనుక పెద్దలు గమనించి వారు వచ్చి కొండవాలేసి పార్టీని బలోపేతం చేస్తారేమని చూస్తున్నాం కానీ విషయం ఏంటి అన్నది మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటన్నది కూడా పార్టీ పెద్దలందరికీ తెలుసు కాబట్టి ఆ విషయాన్ని తొందరలోనే తుంచేసి పార్టీని బలోపేతం చేయడానికి మీరు పూనుకోవాలని కూడా నేను సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను ఇక్కడ పార్టీ ముఖ్యం పార్టీ బలోపేతం ముఖ్యం పార్టీని ముందుకు తీసుకెళ్ళడం ముఖ్యం ఇక్కడ సీనియరా జూనియరా అన్నది కాదు ఉన్నటువంటి బీజేపీ పార్టీ బలోపేతం ఏంటి ఇప్పుడున్నటువంటి బీజేపీ పార్టీ బలోపేతం ఏంటి ఈ నియోజకవర్గాల్లో మీరు గమనించాలని చెప్పి కూడా పెద్దలను కోరుకుంటున్నాను కాబట్టి పెద్దల మనిషి మీరు బీజేపీ పార్టీలో జనాన్ని చేర్చుకునేటటువంటి సదవకాశం కంబాల శ్రీనివాసరావు గారికి ఇచ్చినట్లయితే పార్టీ బలోపేతం ఇంకా బాగుంటుందని మా ఆశ ఎందుకంటే మా మా పార్టీలను విడిచిపెట్టి బీజేపీ పార్టీలోకి వచ్చామంటే ఆ పార్టీ బాగోవాలనే కోరుకుంటాం పార్టీ బాగుంటేనే మేము బాగుంటాం పార్టీలో నాయకుడు బాగుంటేనే ప్రజలు బాగుంటారు కాబట్టి కోట్లాది రూపాయలు పార్టీ కోసం ఖర్చు పెట్టి అంటే రామసేన కార్యక్రమాలు ఏమైనా ఉండే సేవా కార్యక్రమాలు ఏమైనా ఉండే లక్షలాది కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం వల్ల అది ఎవరికి ఉపయోగం ఆయన ఉన్న పార్టీకి ఉపయోగం బీజేపీ పార్టీకి ఉపయోగం ఆయన ఏ మంచి కార్యక్రమం చేసినా ఆ వాటర్ బీజేపీ పార్టీకి ఓటేయడానికే సిద్ధంగా ఉంటాడు ఆయన చేసినటువంటి సేవను దృష్టిలో పెట్టుకుని నేను కంబాల శ్రీనివాస గారి నాయకత్వంలో బీజేపీ పార్టీకి ఓటేయాలి ఆయన సొమ్ము తిన్నాను ఆయన సేవని ఆయన ఆయన యొక్క సాయం పొందాను ఆయన ప్రతి ఒక్కరు కూడా బీజేపీ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారంటే అది కంబాల శ్రీనివాసరావు గారిని పెద్దలు గమనించాలని నేను కోరుకుంటున్నాను నేను ఇక్కడ డప్పు కొడతలేదండి నేను మాత్రం డప్పు కొట్టి మనిషిని కాదు ఉన్నత ఉన్నట్టుగా మాట్లాడే మనిషిని కాబట్టి దయచేసి పెద్దలు ఇక్కడ ఉన్నట్టు సమస్యనే తొక్కి పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే కంబల్ శ్రీనివాసరావు గారి హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే రెండు వేల ఇరవై రెండులో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించి మూడు నియోజకవర్గాల్లో జగ్గంపేట రాజానగరం అల్లు సీతారామరాజు ఈ నియోజకవర్గాల్లో చాలా విశిష్టమైన సేవలు చేయడం మొదలుపెట్టాను అది చూసిన మన రాష్ట్రానికి సంబంధించిన ఉపాధ్యక్షులైనటువంటి సూర్యనారాయణరాజు గారు కాకినాడ నుంచి వచ్చి శ్రీనివాసరావు గారు మీరు చాలా బాగా చేసి పెడుతున్నారు సమాజం యొక్క సే సేవను బాగా చేస్తున్నారు మానవత్వం పేరుతో చేస్తున్నారు మీరు చాలా చోట్ల కూడా మీరు నరేంద్ర మోడీ గారంటే మీకు చాలా ఇష్టం అని చెప్పారు నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో నేను ఈ సేవలన్నీ చేస్తానని చెప్పారు అటువంటిప్పుడు మీరు రాజకీయాల్లోకి రావాల్సిందని చెప్పి అప్పటి ఉపాధ్యక్షులైన అయినటువంటి రాజు గారు ప్రత్యేకించి నన్ను అభినందించి నన్ను ఆహ్వానించారు పార్టీలోకి అప్పటి నుంచి నేను పార్టీలోకి రావడానికి అన్ని రకాల నిర్ణయాలు పెద్దలందరినీ కూడా సమాయత్వం చేసుకుని రెండు డిసెంబర్ ఇరవై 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 ఐదు రెండు వేల ఇరవై నాలుగులో అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి పురంధేశ్వరి గారి చేతుల మీదుగా కండువా కప్పుకొని భారతీయ జనతా పార్టీలో ముప్పై వేల సభ్యత్వాలు చేసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ముప్పై వేల సభ్యత్వాల హైయెస్ట్ నెంబర్ నాదే చేసి సభ్యత్వాలు చేయడం అంటే చాలా క్రిటికల్ ఇష్యూ ఓటీపీ అడుగుతారు ఓటీపీ అడిగినప్పుడు చెప్పడానికి ఎన్నో రకాల సమస్యలు కానీ కంబాల శ్రీనివాసరావు ఓటీపీ అడిగితే వెంటనే వాలంటీర్ ఓటీపీ ఇచ్చేవారు ఆ విషయం అందరికీ తెలుసు ముప్పై వేల సభ్యత్వాలు చేయించిన విషయం పదిహేను వేల మంది అంటే పదమూడు వేల మంది కొంత అంటారు పదిహేను వేల మంది అని కొంతమంది అంటారు పదమూడు వేల నుంచి పదిహేను వేల మంది నాకు అనుయాయులుగా రాగా ఆ రోజుని భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది సమాజ సేవ చేసుకుంటూ మాధవ సేవ చేసుకుంటూ గుళ్ళు గోపురాలు సహాయం చేసుకుంటూ ఉన్న నన్ను చాలా సాధారణంగా భారతీయ జనతా పార్టీలో ఆహ్వానించడానికి ఎంతో సంతోషపడ్డాను అయితే భారతీయ జనతా పార్టీలో అంతర్గత ఎన్నికలు జరగడం కారణంగా కొత్త నూతన వర్గ కార్యక కార్యవర్గ కమిటీ సభ్యులు రావడం కారణంగా అది నా పాత్ర ఏంటి నేను ఎలాగా నాతో పాటు వందలాది మంది వేలాది మంది మూడు నియోజకవర్గాల నుంచి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడానికి నరేంద్ర మోడీ గారి గురించి చెప్పడం భారతీయ జనతా పార్టీ విశిష్టత చెప్పడం భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదని భారతీయ జనతా పార్టీ అంటే అది భారతీయుల పార్టీ అందులో హిందువులు క్రైస్తువులు ముస్లింస్ ఉంటారు చెప్పడం మానవత్వానికి ఇచ్చి మన వర్సార్ ప్రసాద్ లాంటి దళిత నాయకులు తీసుకుని మైనారిటీ వర్గాలకి ఎక్కువ సేవలు చేయడం ఎక్కడ కష్టం వచ్చినా ఆ కష్టం వచ్చిన ఇంటికి తలుపు తట్టడం వారికి సహాయాన్ని అందించడం అలాగే మహిళల్లో ఉత్సాహం రావడం కోసం వాళ్ళకి పట్టు చీరలు ఇవ్వడం బంగారం ఇవ్వడం బియ్యం బియ్యం ఫ్రీగా పంపి మూడు వేల రెండు వందల కుటుంబాలకు మూడు మూడు టన్నులు బియ్యాన్ని మనం ఫ్రీగా పంపించడం అంతేకాకుండా చిన్నపిల్లలకి బస్సు స్కూల్కి వెళ్ళడానికి బస్ టికెట్లు ఫ్రీ పాసులు కంటి స కంటి పరీక్షల సేవ మెడికల్ క్యాంపులు పెట్టించడం ఇవన్నీ నా సొంత నిధులతో చేసిన పనులు అవన్నీ కూడా సో ఇంత వైభవంగా చేయడంతో ప్రజలు వందలు వేలుగా మారి ఎప్పుడు రమ్మంటారు భారతీయ జనతా పార్టీ అడిగితే నా దగ్గర సమాధానం లేదు దీనికి కారణం నూతన కార్యవర్గ కమిటీని నిర్ణయించడం కోసం జరిగిన జాప్యం వల్ల ఇప్పటి వరకు వచ్చేసాం అయితే ఈ మధ్యనే ఒక నెల రెండు నెలల క్రితం నూతన కార్యవర్గ కమిటీలు కూడా ఎస్టాబ్లిష్ అయిపోవడం జరిగింది అయినా కానీ ఇంకా మేము ఎలాగెళ్ళాలో మాకు దారి తెలియని పరిస్థితి వచ్చింది మేము ఎవరిని తీసుకుని ఎలా ముందుకెళ్లాలనేది అయితే దీంట్లో నేను ఈ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే అధిష్టానం చాలా తొందరగా గుర్తించి ఈ నిర్ణయం తీసుకోవడం కోసం అని చెప్పి నేను సంప్రదించడం జరిగింది అయితే ఈ కాలయాపనకు సంబంధించి అనుమానాలతోటి అలాగే ప్రతిష్టంభనతోటి ఉన్న ఎవరైతే ఓటర్లు ఎవరైతే పౌరులు ఎవరైతే మనకి మూడు నియోజకవర్గాల్లో ఉన్న అభిమానులు భారతీయ జనతా పార్టీలో చేరాలని ఇంట్రెస్ట్ ఉన్నవాడి ఈ వందలాది వేల మందికి ఒక సమాధానం తోటి నిర్ణయంతో రోజుని ఆత్మీయ అనేది పెట్టడం జరిగింది మీరు చూశారు ఇందాక అంటే ఆరు ఏడు గంటల తర్వాత అందరూ కొద్దిగా వంటలు చేసుకోవాలి కాబట్టి మహిళా మూర్తులు జరిగింది కానీ నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు గోకువరం మండలాన్ని ఏదైతే ఉద్దేశంగా పెట్టుకుని మేము పిలిచామో మేము నిజంగా అన్ని మండలాల నుంచి పిలిచి వస్తే ఇక్కడ ప్రాంగణం సరిపోదు చాలా పెద్ద వేల మంది జనాలు వచ్చేవారు కేవలం మేము గోకువరం మండలం టార్గెట్ చేసాం వాళ్ళని పిలిచాం అయినప్పటికీ వేలాదిగా జనం వచ్చారు ముఖ్యంగా ఇతర మండలాధ్యక్షులు అనేటువంటి ఇతర నియోజకవర్గాల మండలాధ్యక్షులు కూడా మేము ప్రేమతో ఆహ్వానించడం జరిగింది వారు కూడా వారికి ఉత్సాహంగా ఉంటుంది భారతీయ జనతా పార్టీ ఇంత ప్రభంజనంగా ఉందనే విషయాన్ని వాళ్ళు గుర్తించడం కోసం వాళ్ళలో ఉత్సాహం నింపడం కోసం ప్రముఖమైన వ్యక్తులు మేము ఆహ్వానించడం జరిగింది అంటే గోకవరం మండలం ప్రజలు కాకుండా ప్రముఖమైన వ్యక్తులను కూడా ఇతర నియోజకవర్గాల నుంచి ఆహ్వానించడం జరిగింది వాళ్ళందరూ వచ్చారు మీరు అక్కడ చూడవచ్చుంది అక్కడి నుంచి కూడా ప్రముఖులందరూ కూడా భారతీయ జనతా పార్టీ మేము ఎందుకు మాకు మేము జాయిన్ అవుతున్నాం మా మా మేము ఏ ప్రాంతం నుంచి వచ్చాం మేము ఏ మండలం నుంచి వచ్చాం ఏ ఊరు నుంచి వచ్చాము అని ప్రత్యేకించి అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది అక్కడ అక్కడ ఒక వేదిక ఏర్పాటు చేసి ఆ వేదికలో మేము ఏర్పాటు జరిగింది ఈ ఈ ఈ వేదిక సంబంధించి అక్కడ ఎవరైతే మాట్లాడుతారో వాళ్ళందరి యొక్క వివరాలు వారు ఏం మాట్లాడారు ఇదివరకు భారతీయ ఇందాక మన వర్సల్ ప్రసాద్ చెప్పాడు ఇది వరకు భారతీయ జనతా పార్టీ ఎలా ఉంది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎలా ఉంది ఇది కంబాల శ్రీనివాసరావు గొప్పతనం కాదు వర్షాల ప్రసాద్ గొప్పతనం కాదు నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్నాడు భారతీయ జనతా పార్టీ ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు చేస్తుంది భారతీయ జనతా పార్టీ ఎనభై రకాల ప్రయోజిత కార్యక్రమాలు చేస్తుంది భారతీయ జనతా పార్టీ ఉచిత బియ్యం పంపిణీ చేస్తుంది వేస్తుంది ఆయుష్మాన్ భారత్ మందులు ఇస్తుంది చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కావలసిన ఎన్నో రకాల ప్రాయోజిత కార్యక్రమాలు చేస్తున్నాయి ఆ కార్యక్రమాలన్నీ కూడా మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం దాని ప్రభావ కారణంగా అలాగే నేను నా సొంత నిధులతో చేస్తున్న కా కాకుండా చుట్టుపక్కల జగ్గంపేట రాజానగరం నియోజకవర్గాల్లోని అల్లు సీతారామరాజు నియోజకవర్గాల్లో కూడా చాలా ఇది మేము కావాలని చెప్పి ఏ మండలానికి వెళ్ళట్లేదు రామసేన తరపు నుంచి నేను ఏదైతే కార్యక్రమాలు చేశానో ఇప్పటి వరకు అయ్యే కార్యక్రమాలు కంటిన్యూ చేస్తున్నా తప్ప భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకుని నేను నా ఇష్టం వచ్చినట్టు యథేచ్ఛగా నేను ఇక్కడికి వెళ్ళిపోతాను అక్కడికి వెళ్ళిపోతానని చెప్పి నేను వెళ్ళింది కాదు ఇది ఇది వరకు నేను రామసేన తరపు నుంచి నేను ఏ విధంగా అయితే మూడు నియోజకవర్గాలు తిరిగానో అదే ప్రాతిపదిక ఇప్పుడు తిరుగుతున్నాను తప్ప ఇక్కడ ఉండే సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అవమానించాలని కానీ లేదంటే వాళ్ళ పనుల్లో నేను వెళ్ళాలని కానీ ఇలాంటి ఉద్దేశాలు మాకు ఎవరికీ లేవు మేము రామసేన తరపు నుంచే పనిచేసే వాళ్ళం కాబట్టి అదే ఇదివరకు చేసిన సేవా కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీలో కూడా ఉంటూ మేము విస్తృతంగా చేస్తున్నాం దీన్ని కొంతమంది తప్పుదోవ పట్టించి యథేచ్ఛగా వీళ్ళు చేస్తున్నారు అనే విషయాన్ని తప్పుదోవలో తీసుకెళ్తున్నారు దీని అధిష్టానం గుర్తించాలి గుర్తించి మేము భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా మేము పనిచేస్తున్నాం అనే విషయాన్ని అధిష్టానం గుర్తించాలి మేము ఎవ్వరి పనుల్లోకి జోక్యం చేసుకోము మా పని మేము చేసుకుంటున్నాం మా సేవలు మేము చేసుకుంటున్నాం మా దగ్గరికి ఎవరైనా కష్టం వస్తే ఆ కష్టం వచ్చిన ప్రాంతాలకు వెళుతున్నాం దోసకాలిపల్లి గోకురం మండలానికి సంబంధించింది కాదు కానీ దోసకాలిపల్లిలో రెండు రెండు ఇళ్ళు తగలబడిపోతే నలభై మేకలు కాలిపోతే రెండు కుటుంబాలు దళిత కుటుంబాలు రోడ్డున పడిపోయినాయి వాళ్ళకి సేవ చేయడం కోసమే వాడికి వెళ్ళాలి ఇల్లు మీరు సేవ చేయాలి అది రామసేన తరపు నుంచి వెళ్తున్నాను అయితే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా కూడా నేను ఉన్నాను దాంట్లో తప్పే ఉంది దీన్ని తప్పుదవలో తీసుకెళ్తున్నారు అధిష్టానం దీన్ని గుర్తించవలసిందిగా కోరుకుంటూ సాధ్యమైనంత తొందరలో ఈ వేలాది మందికి భారతీయ జనతా పార్టీలోకి వస్తారని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఎక్కడా కూడా వాళ్ళ ఆశ వాళ్ళ ఆశకి మనం సమాధానం చెప్పాల్సిన పని ఉంది నరేంద్ర మోడీ గారితో కలిసి నడవాలి అనే ఒక రకమైన భావన ఉంటే ఇందాకొక చెప్పాడు ఎంత పెద్ద పార్టీ అయినా నడిపించే నాయకుడు ఒకడు కావాలి అని చెప్పని ఇక్కడ ఆ నడిపించే నాయకత్వం యొక్క లోపం చాలా ఉండింది ఇది వరకు నేను వచ్చిన తర్వాత ఆ నాయకత్వపు ఏదైతే శుభ లక్షణాలు ఉన్నాయో ఆ శుభలక్షణాలను పుడికిపుచ్చుకుని దాంతో ముందుకెళ్తున్నాను ఇది చాలా మందికి నచ్చుతుంది నేను తప్పులే ప్రజల యొక్క అభిప్రాయమే ప్రజాభిప్రాయమే రాజ్యాభిప్రాయం అది ఇక్కడ ఎవరు కూడా వ్యక్తుల యొక్క ఇంపార్టెన్స్ ఉండదు కంబాల శ్రీనివాసరావు గారు వరుసాల ప్రసాద్ గారి పెద్దాడు ద్వారా ఇలాగ వ్యక్తుల పేర్లు ఉండవు ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఒక ఒక ప్రత్యేకమైన డిసిప్లిన్తో ఉంటూ మేము చేసుకునే సేవకి సంబంధించి మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం దాన్ని ఎవరు కూడా తప్పుదోవలో తీసుకెళ్లకుండా అధిష్టానం గుర్తించి సాధ్యమైనంత తొందరలో మాకు అవకాశం కల్పిస్తే వేలాది మందిగా భారతీయ జనతా పార్టీలకు వస్తారు వచ్చి మన యొక్క ప్రతిష్టని ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది మా యొక్క ఉద్దేశం ఏంటంటే ఆత్మీయ సమావేశం పెట్టి అందరూ సంయమనం పాటించాలి భారతీయ జనతా పార్టీ డిసిప్లిన్ కలిగిన పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి సిద్ధాంతపరంగా వెళుతుంది పార్టీ అని చెప్పి అందరికీ కూడా అర్థమయ్యేలా చెప్పడం కోసం చెప్పి ఈ ఆత్మీయ సమావేశం పెట్టి అంతేకాకుండా ప్రజాభిప్రాయాలను మేమంతా వేదికపూర్వకంగా తీసుకుని ఆ ప్రజాభిప్రాయాలన్నింటినీ కూడా ఈ ఆత్మీయ సమావేశంలో ఉండే ప్రజాభిప్రాయాలన్నిటినీ కూడా అక్కడ మేము వేదిక పెట్టి ఆ వేదిక ద్వారా మేము అధిష్టానాన్ని తీసుకెళ్ళిన ఉద్దేశంతో ఇంత పెద్ద కార్యక్రమం చేయడం జరిగింది దీనికి ఎవరైతే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పత్రికా యాజమాన్యం మాకు సహకారం చేశారో అలాగే మా కార్యకలాపాలకి పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకారం చేస్తారు అలాగే ఎవరైతే మా కార్యకర్తలు వచ్చారో మా కార్యకర్తలు తీసుకురావడానికి ఎవరైతే మాకు సహాయం చేశారో మాకు అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ భారతీయ జనతా పార్టీ ఎంతో ప్రబలంగా ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ మీ కమ్మాల శ్రీనివాసరావు భారత్ మాతా కు జై జయ శ్రీరామ్ మా సోదరులు కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాం శివ సనాతన ధర్మ సేవక్ అనే ఒక రకమైన క్యాటర్ క్రియేట్ చేసి ఆ విభాగంలో మనకి అవార్డు ఇచ్చారు మనం వ్యాపారం చేయట్లేదు సేవ చేస్తున్నాను నేను ఆ సేవ పేరు పెట్టి ఆ పేరు మీద మనకు అవార్డు తయారు చేసి మనకి ఇచ్చారు జీటీ వాళ్ళు కూడా ఇప్పుడు సుమన్ టీవీ అని కూడా మాధ్యమాల్లో వాట్సప్లో గట్రా చాలా పెద్ద టీవీ ఒకటి ఉంది వాళ్ళు కూడా హైదరాబాద్